మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Junior NTR Prashanth Neel combination Tollywood ఇండస్ట్రీలోని క్రేజీ కాంబినేషన్లలో ఈ కాంబోలో సినిమా కోసం ఇండస్ట్రీ వర్గాలు సైతం ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. 1969 బ్యాక్ డ్రాప్ లో ఈ సినిమా షూటింగ్ జరగనుందని సమాచారం అందుతోంది. Junior NTR Prashanth Neel combo movie ఏకంగా 350 కోట్ల రూపాయల భారీ బడ్జెట్ తో తెరకెక్కుతోందని సమాచారం అందుతోంది. అయితే ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబో movie షూట్ అక్టోబర్ నెలలో మొదలు కానుందని, అయితే తారక్ మాత్రం డిసెంబర్ నెలలో షూట్ లో పాల్గొననున్నారని సమాచారం అందుతోంది. Junior NTR Prashanth Neel combo movie script మాత్రం అద్భుతంగా ఉందని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది. మైత్రి movie మేకర్స్ నిర్మాతలు ఈ సినిమా విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. 2026 సంవత్సరం సంక్రాంతి పండుగ కానుకగా ఈ సినిమా థియేటర్లలో విడుదల కానుందని సమాచారం అందుతోంది. సంక్రాంతికి విడుదలైన తారక్ సినిమాలలో కొన్ని సినిమాలు సక్సెస్ సాధిస్తే మరికొన్ని సినిమాలు మాత్రం ఫ్లాప్ గా నిలిచాయి. జూనియర్ ఎన్టీఆర్ తన రేంజ్ ను అంతకంతకు పెంచుకునే ప్రాజెక్టులకు మాత్రమే గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారని కామెంట్లు వినిపిస్తున్నాయి. జూనియర్ ఎన్టీఆర్ టాలీవుడ్ ఇండస్ట్రీలోని బెస్ట్ హీరోలలో ఒకరు కాగా తారక్ ఖాతాలో మరిన్ని భారీ విజయాలు చేరితే ఫ్యాన్స్ సంతోషానికి అవధులు ఉండవు. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ 100 కోట్ల రూపాయలకు అటు ఇటుగా రెమ్యునరేషన్ అందుకుంటున్నారని సమాచారం అందుతోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.